ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్ సంబంధించి ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించి టాపిక్ అండి. అయితే రుణమాఫీ రాలేక చాలామంది నిరాశలో ఉన్నారు. అండ్ రుణమాఫీ ఇప్పటి వరకు మీ గ్రామ గ్రామాల వారిగా ఎవరికి వచ్చాయి, ఇక నెక్స్ట్ కూడా రుణమాఫీ ఏమైనా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందా? అక్కడిక్కడ బహిరంగ సభల్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, మంత్రులు చాలామందికి చేశామని చెప్పేసి మిగిలిన వారి పరిస్థితులు కూడా పరిశీలిస్తున్నామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. మొత్తానికి మొత్తంలో ఈ పిఏ అంటే మనకు రుణమాఫీకి సంబంధించి ఫుల్ క్లారిటీగా క్లియర్గా ఇన్ఫర్మేషన్ మీకు ఫుల్ఫిల్ తెలియజేస్తాను. మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే ప్రభుత్వం రుణమాఫీ కొన్ని వేల కోట్లు జమ చేశామని చెప్పేసి దానికి సంబంధించి ఆధారాలు తెలియజేస్తుంది. అయితే రుణమాఫీకి సంబంధించి చాలామంది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ తెలియక అక్కడ తేదీలు ఉన్నాయి. ఏదైతే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చారో అదే తేదీని వాళ్ళు బేస్గా తీసుకున్నారు. అప్పటి వరకు లోన్స్ మాఫీ అయ్యాయి. ఆ తర్వాత ఎవరైనా రెన్యువల్ చేసి కానీ కొత్తగా లోన్స్ పొందినటువంటి వాళ్ళు కానీ ఉండొచ్చు, అలాంటి వాళ్లకు వర్తించదు రుణమాఫీ అని చెప్పేసి. సో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆల్రెడీ ఇప్పటికే మాఫీ చేశామని చెప్పేసి చాలా క్లియర్గా ప్రభుత్వ అధికారులు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కూడా డిక్లేర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇక రుణమాఫీకి సంబంధించి ఏమైనా ఆశలు ఉన్నాయా రైతుల కంటే, ఇప్పట్లో మాత్రం రుణమాఫీకి సంబంధించి ఎటువంటి అవకాశం కనబడతలేదు. ఇక వచ్చిన వాళ్ళకి మాఫీ, ఇక రాని వాళ్ళ పరిస్థితి అంతే కనబడతా ఉంది. ఎందుకంటే ఒకవైపు రైతు భరోసా కావచ్చు, మిగతా అభివృద్ధి కార్యక్రమాల వైపు మొత్తానికి ఫండ్స్ అన్ని అటువైపే వెళ్తున్నాయి కాబట్టి ఇక రుణమాఫీ చేయడానికి ఛాన్స్ లేదంటే ఇక దీనికి సంబంధించి పెద్దగా హోప్స్ అండ్ ఆశలు మాత్రం పెట్టుకోవడానికి ఎక్కువగా ఛాన్స్ లేదు అని చెప్పచ్చు. మొత్తానికి మొత్తంలో ఇప్పటి వరకు అసలు రుణమాఫీ ఎంతమందికి వచ్చాయి అండ్ అసలు ఎంతమందికి మిస్ అయ్యాయి, అసలు మిస్ కావడానికి గల కారణాలు ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేస్తాను. వన్స్ ఆ లింక్ కనుక ఓపెన్ చేసి చూస్తే మీ గ్రామాల వారీగా, మీ జిల్లాల వారీగా, మండలాల వారీగా ప్రతి ఒక్కరి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అండ్ మిస్ అవ్వడానికి కారణం లోన్స్ ఏమైనా ఎక్కువ ఉంటే, లేదా ఇంట్లో ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఒకే రేషన్ కార్డులో ఉండడం వల్ల వాళ్ళ యొక్క ల్యాండ్ కూడా ఎక్కువగా ఉండి అండ్ లోన్స్ కూడా ఎక్కువ ఉండడంతో అలాంటి వాళ్ళకు కూడా మాఫీ కాలేకపోయింది. మొత్తానికి దీనికి గల కారణాలు ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే చాలా స్పష్టంగా అప్డేట్ చేశానండి.
అయినప్పటికీ ఈ రుణమాఫీకి సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వందలాది మంది తెలంగాణ ఫార్మర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.